దా ఈరోజు అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని చట్టం ఉండడం వల్లనే ఏజెన్సీ ప్రాంతాలకు నాన్ ట్రైబల్స్ పెట్టుబడులు పెట్టడం పెట్టలేకపోతున్నారు. దానివల్లనే ఏజెన్సీలో టూరిజం అభివృద్ధి కాదని చెప్తూ, మరి ఈ వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని సవరించడానికి ఏ అవకాశాలు ఉన్నాయో పరిశీలించమని చెప్పేసి కలెక్టర్లకి చెప్పడం అనేది చెప్పడాన్ని నిరసిస్తూ మేము ఫిబ్రవరి పన్నెండో తారీఖున ఇచ్చినటువంటి బందు బందు కారణంగా మరి గవర్నమెంట్ ఆదేశాలతో మరి జిల్లా కలెక్టర్ అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ కలెక్టర్ గారు మాకు పిలిచి చర్చలు చేయటం జరిగింది. ఆ చర్చల అనంతరంలో ఆ చర్చలు మాత్రమే కాదు, ప్రభుత్వం కూడా ఒక ప్రకటన చేసింది. మేము వన్ ఆఫ్ సెవెంటీని మేము ఎట్టి పరిస్థితుల్లో దాని జోలికి పోము, దాన్ని పరిరక్షించడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి రాష్ట్ర సీఎం గారు అలాగే ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు కూడా ప్రకటించడం జరిగింది. కనుక మేము ఈ రేపు జరిగేటటువంటి బందుని ప్రజల్ని ప్రజల యొక్క ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని రేపు జరగవలసిన బందు రద్దు చేసుకుంటున్నాము. మరి ఈ చట్టాన్ని అమలు చేయడానికి మేము రేపటి నుంచి ఖచ్చితంగా మళ్ళీ మాది యథాతథంగా కొనసాగుతుంది. మరి ప్రభుత్వం నుంచి మరో మరో నాయకుడు ఈ విధంగా మాట్లాడకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. అలాగే వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని అమలు చేయడానికి కోసం ప్రభుత్వం చర్యలకు పూనుకోవాలి. ఇది లేదంటే మరొకసారి మేము ఈ ఉద్యమాన్ని మరొకసారి మేము రావడానికి చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అయితే.